పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు బంగారం మరియు వెండిధరల ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండిధరలకు సంబంధించి మన ఛానల్లో ప్రతిరోజు ఖచ్చితమైన సమాచారం అందించడం జరుగుతుంది.
Silver price.
కావాలంటే మీరు గోల్డ్ షాప్స్కి వెళ్ళి కనుక్కోండి, సేమ్ ధరలు ఉంటాయి. ఈరోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండిధరల ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అదేవిధంగా 2026లో బంగారం ఎంతవరకు చేరవచ్చో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా 2026లో బంగారం ధర ఎంత పెరగవచ్చో నిపుణులు ఈ విధంగా చెప్తున్నారు. మార్కెట్ నిపుణుల ప్రకారం 2026లో దీపావళి నాటికి బంగారం ధరలు 1,62,500 రూపాయల నుండి 1,82,000 రూపాయల మధ్య ఉండవచ్చని చెప్తున్నారు. మరి ఇప్పుడు బంగారం ధర తగ్గుతుంది కదా, మరి ఇంకా తగ్గే అవకాశం ఉందా అని చాలామంది కామెంట్లు అడుగుతున్నారు. అయితే బంగారం ధర ఇంకా తగ్గుతుందని, కొనకుండా ఓపిక పట్టండని గట్టిగా సూచన చేస్తున్న నవనీత్ దమాని రికార్డు స్థాయిలో పెరిగిన బంగారం ధర ఇప్పుడు దిగొస్తుందని, రానున్న రోజుల్లో మరింత బంగారం ధర తగ్గే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే ఈ ధరలు దగ్గర దగ్గరగా మరి బంగారం ధరలు 85,000 రూపాయల నుండి 95,000 రూపాయల మధ్యన వచ్చే అవకాశాలు ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. మరి మీరు కూడా ఒక అంచనా వేసుకుని మీ అంచనా ప్రకారం వచ్చినప్పుడు మాత్రమే బంగారం కొనుగోలు చేయడానికి ప్రయత్నించండి. ఈరోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరల విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి 1,53,400 రూపాయల వద్ద సెలవుతుంది. ఈరోజు 91.6 కేడిఎం 10 గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి 1,16,900 రూపాయల వద్ద సెలవుతుంది. ఈరోజు 10 గ్రాముల 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి 1,26,950 రూపాయల వద్ద సెలవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు విధంగా ప్రతిరోజు గోల్డ్ అప్డేట్ తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.